ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
లష్కర్ కోటలో జెండా పాతేది ఎవరు? మినీ ఇండియాగా పిలువబడే సికింద్రాబాద్ పార్లమెంటును కొట్టేది ఎవరు? కంచుకోటలో kishan reddy మరోసారి సత్తా చాటుతారా? సికింద్రాబాద్ పై పట్టున్న దానం నాగేందర్ తడాకా చూపిస్తారా? సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా సత్తా చాటిన పద్మారావు గౌడ్ లోక్సభ ఎన్నికల్లోనూ విజయం సాధిస్తారా? మూడు ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారిన సికింద్రాబాద్ పార్లమెంటులో విజయం ఎవరిది? సికింద్రాబాద్ బీజేపీ లోక్సభ అభ్యర్థిగా కేంద్ర మంత్రి, ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy మరోసారి బరిలో దిగుతూ ఉండగా, కాంగ్రెస్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, బీఆర్ఎస్ అభ్యర్థిగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు బరిలోకి దిగారు. ఈ ముగ్గురికి ఓటర్లలో మంచి బలమున్న ఎంపీగా, మోదీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం దృష్ట్యా కిషన్ రెడ్డికే గ్రౌండ్ అనుకూలంగా కనిపిస్తోంది. ప్రస్తుతం కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్కు గట్టి పట్టున్న దానం నాగేందర్ అనగానే ఇంకా బీఆర్ఎస్లో ఉన్నట్లుగానే ప్రజలకు గుర్తుంది. ఆయన కాంగ్రెస్లో చేరినట్లు తెలిసినప్పటికీ ఇంకా బలంగా నమోదు కాలేదు. దీంతో నాగేందర్, పద్మారావు అనగానే ఇద్దరు ఒకే పార్టీ కదా అంటున్న వారు సైతం ఉన్నారు. ఇదిలా ఉంటే ఎంపీగా పోటీకి దానం పెద్దగా ఆసక్తి చూపడం లేదని, దీంతో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ సతీమణి బొంతు శ్రీదేవి పేరును కాంగ్రెస్ పరిశీలిస్తుందని వార్తలు వస్తున్నాయి. దీంతో కాంగ్రెస్లో కొత్త అయోమయం కనిపిస్తోంది. ఇదిలా ఉంటే నాపై భూకబ్జా ఆరోపణలు లేవు, నాపై ఒక్క అవినీతి ఆరోపణ కూడా లేదు అంటూ తన నిజాయితీ, చిత్తశుద్ధి, చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు పార్టీల అభ్యర్థుల కంటే kishan reddy ప్రచారంలో బాగా ముందున్నారు. ఇప్పటికే ఆయన సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రతి బస్తీని, కాలనీని చుట్టేయడంతో పాటు నామినేషన్ కూడా దాఖలు చేశారు. రాజకీయాల్లో kishan reddy అజాత శత్రువు అని చెబుతారు. దేశంతో పాటు సికింద్రాబాద్ అభివృద్ధిని, పురోగతిని మరింత ముందుకు తీసుకెళ్లడమే లక్ష్యంగా ఆయన గత 5 ఏళ్లుగా పనిచేశారు. 2047లోగా భారత్ను విశ్వగురువుగా నిలిపే లక్ష్యంతో దేశాన్ని ముందుకు నడిపిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విజన్ను అందరికీ తెలియజేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మెజారిటీ సీట్లు అందించి మూడోసారి ప్రధానిగా మళ్లీ ఎన్నికవుతున్న నరేంద్ర మోదీ విజయంలో తెలంగాణ ప్రజలను భాగస్వామ్యం చేయాలని, వికసిత భారత సంకల్పాన్ని సాకారం చేయాలని kishan reddy విస్తృతంగా పర్యటిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరిస్తూనే గత 10 ఏళ్లలో కేంద్రం తెలంగాణకు ఏం చేసిందో, గత 5 ఏళ్లుగా సికింద్రాబాద్ ఎంపీగా తానేం చేశారో ఆయన ప్రజలకు నివేదిక రూపంలో చెప్పడం జనాలను విశేషంగా ఆకట్టుకుంది.
సికింద్రాబాద్ అభివృద్ధికి మోదీ పలు అభివృద్ధి ప్రాజెక్టులతో పాటు పెద్ద మొత్తంలో నిధులు ఇచ్చారు. సికింద్రాబాద్ సహా సిటీలో రైల్వే స్టేషన్ల ఆధునీకరణకు వందల కోట్ల రూపాయల నిధులు ఇచ్చారు. Cherlapally terminal, MMTS second phase, Hyderabad మెట్రోకు నిధులు, regional ring road, ring rail ప్రాజెక్టులు మంజూరు చేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి 70.32 కోట్ల రూపాయల ఖర్చుతో 3,522 ఇండ్లను కేటాయించింది నరేంద్ర మోదీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం. 75.57 కోట్ల నిధులు విడుదల కాగా ఇప్పటి వరకు 3,522 ఇండ్ల నిర్మాణం పూర్తయింది. ప్రధానమంత్రి స్వనిధి పథకం కింద నియోజకవర్గంలోని 22,351 మందికి 58.56 కోట్ల రూపాయల రుణ సదుపాయం కల్పించింది మోదీ ప్రభుత్వం. దీన్ దయాళ్ అంత్యోదయ యోజన అమలులో భాగంగా పట్టణ జీవనోపాధి మిషన్ కింద 6,216 స్వయం సహాయక సంఘాల ద్వారా నియోజకవర్గంలోని 948 మందికి బ్యాంకు రుణాలతో జీవనోపాధి మెరుగుపరిచింది కేంద్ర ప్రభుత్వం. అంతేకాదు, మరో 2,649 మందికి ఉపాధి శిక్షణ అందించింది. మరోసారి గెలిస్తే చేయబోయే పనులపై కూడా ఆయన క్లారిటీ ఇస్తూ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు kishan reddy. అందుకే ఆయనకి ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తోంది. సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో అన్ని బస్తీలు, అపార్ట్మెంట్స్, కాలనీ అసోసియేషన్లను kishan reddy వ్యక్తిగతంగా కలిశారు. ఇటీవల ఓపెన్ టాప్ జీప్లో ప్రచారం నిర్వహించారు. సొంత నియోజకవర్గంలో ప్రచారంతో పాటు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఇతర ప్రాంతాల్లోనూ పర్యటిస్తూ కమలదళంలో కొత్త ఉత్సాహం నింపుతున్నారు. సికింద్రాబాద్లో సర్వేలు కూడా సానుకూలంగా ఉండటంతో kishan reddy మరింత దూకుడుగా ప్రచారం సాగిస్తున్నారు. మరోపక్క కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు నామకే వాస్తే అన్నట్టుగానే ప్రచారం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.